ప్రధాని మోదీపై మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. మోదీ దిగజారి మాట్లాడుతున్నారని, తమకు సుద్దులు చెబుతారా అని చిర్రుబుర్రులాడారు. దేశంలో భాజపా అంత అవినీతి ప్రభుత్వం మరొకటి లేదని ఆరోపించారు.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చేస్తున్న అవినీతి ఏ ప్రభుత్వం చేయలేదు, చేయలేదు, చేయలేదు. అవినీతులు కొమ్ము కాస్తున్న ప్రభుత్వం లేదు, లేదు, లేదు. ఈ ప్రభుత్వం కొమ్ము కాస్తున్నంత, ఈ చేస్తున్నంత పబ్లిక్గా ఎలక్ట్రానిక్ బాండ్స్లో 6,800 కోట్లు, 7,000 కోట్ల రూపాయలు వచ్చి ఓ పార్టీకి వచ్చి తీసుకొచ్చి నిధులు ఇస్తారని ఎందుకు ఇస్తారండి? అది కాకుండా కొందరు వ్యక్తులు ఏ విధంగా కింద ఉన్నవాడు ఆకాశానికి నిలిచిపోయారో తెలియదా? వీళ్ళ మాట్లాడారు మా గురించి. ఆయన వచ్చి మాకు శుద్ధి చెప్తారా? ఆ పదవికి విలువ తీసేస్తున్నారు. ప్రధానమంత్రి అంటే ప్రధానమంత్రి మాటలు ఉంటే అది దానికి శాంటిటీ ఉండాలి. ఈ దేశంలో ఎంతోమంది ప్రధానమంత్రులు చేశారు. ఎంత దిగజారుడుగా మాట్లాడే వ్యక్తిని ఇప్పుడు మనం చూడలే. వాళ్ళకి స్థానికంగా ఉన్న స్టీల్ ప్లాంటు, బిహెచ్పి, బిహెచ్ఎల్, ఇక్కడ ప్రజల అవసరాలు అవన్నీ అక్కర్లే. ఏ స్క్రిప్ట్ ఇస్తుందో ఈ తోడు దొంగలు ఈ కూటమి ఆ స్క్రిప్ట్ వేస్తారంతే.